సభలు చేశారు సార్.
దిగజారుతారా వీళ్ళు అనేది అర్థమైపోద్ది. ఇంకా అలాంటి మాట
మీ పార్టీ సింబల్ కూడా గొడ్డలి మార్చుకోమని అన్నారు.
చంద్రబాబు ముప్పై నాలుగు ప్రజా ప్రజాగళం సభలు, బహిరంగ సభలు నిర్వహించాడు. నిన్న గాజువాక ముప్పై ఐదు. అలాగే వారాహి యాత్రలు కూడా చాలా జరిగాయి. కానీ వైఎస్ జగన్ మీద రాళ్ళ దాడి జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపు వీళ్ళ మీద దాడి జరిగిందంటే అది వాళ్ళు చిత్రీకరించుకున్నారా, లేకుంటే ఇంతకు ముందు ఎందుకు జరగలేదు?
నేను నేను ఏది కూడా ఎవరి మీద వ్యాపారించను. కానీ జగన్మోహన్ రెడ్డి గారి మీద జరిగిందా జరిగిన రా రాయితో కొట్టింది అది ప్రేరేపణ. ఎందుకంటే మనం మనం మన తాలూకా మాటలు, మన వేషం, మన భాష, మన క్రియేటివ్ అది ఉంటుంది. ఆ ముందు రోజే చంద్రబాబు నాయుడు తాలూకా భాష అది చాలా అబ్జెక్షనబుల్. అది మేమేమైనా దాని దాని తర్వాత అన్నామా, రేపటి నుంచి చూడండి మీ సంగతి అని చెప్పి ఏమైనా అన్నా మేము ఏ ఒక్కరునే అంటే అప్పుడు ప్రేరేపణ అది. ఒరే కొట్టండ్రా రేపటి నుంచి అని చెప్పడం ఏ ఒక్క నాయకుడైనా చెప్పాడా చెప్పండి? కాదు. అది అందుకే అలాంటి ప్రక్రియ వేలు ఒక వేలు ఎదురు చూపెడితే నాలుగు వేలు మనల్ని చూపెడతాయి, మిగతావన్నీ ఒక వేలు చూపెడితే మిగతా వేలు మనకు చూపెడతాయి కదా అలవాటు చేస్తే. అది ఇది ప్రజాస్వామ్యంలో అది అలవాటు చేయకూడదు, సిస్టంలో వెళ్ళాలి.
సార్ సార్ పోలీసులు జగన్ గారి అండర్లోనే ఉన్నారు.
అన్ని వ్యవస్థలు మీ అండర్లో ఉన్నప్పుడు మరి.
ఇంటెలిజెన్స్ కానివ్వండి, అన్ని వ్యవస్థలు మీ దగ్గరే ఉంచుకొని
సరే ఇదే నా మాట వింటారా? ఒక రాబరీ అయితే వ్యవస్థలోనే తప్పు తర్వాత పట్టుకుంటుంది. ఇంత లక్షలాది మంది దగ్గర వస్తున్నప్పుడు ఒకరిని వచ్చి నువ్వు మేనేజ్ చేసి ఒకరితో చేయిస్తే ఎలా పట్టుకుంటుంది వ్యవస్థ మొత్తం? ఎక్కడ తర్వాత తర్వాత ఇప్పుడు కాకపోయినా రేపు రేపు కొంత ఎల్లుండు ఎక్కడో దగ్గర వాడు నోరు చాస్తాడు, వాడితో పాటు ఎవడో ఇంకోటి ఎవడో ఉండుంటాడు, వాడి వీడు వీరుడిలాగా మేము చూసాం మేము దొరకలేదు వేట్ అంటారు. అది అలా పోగుతో పట్టుకుంటారు, మానరు. ఇవాళ కాకపోతే రేపు రేపు ఎల్లుండి వస్తుంది బయటికి. కానీ దాన్ని ప్రివెంట్ చేయడానికి లేదు. ప్రివెంట్ చేయడానికి ఏం చేయాలి? మరి జగన్మోహన్ రెడ్డి రెండు వందల రెండు వందల మీటర్లు ఐదు వందల మీటర్లు దూరం పెట్టేయాలి. రాజకీయాలు అవుతుంది సాధ్యమా? అది ప్రజాస్వామ్యం సాధ్యమా మనకి? లేకపోతే అమెరికన్ సిస్టమ్ రావాలా? ఒకే దగ్గర వచ్చి మైక్ పట్టుకొని మాట్లాడి అక్కడి నుంచి వచ్చి అది టెలికాస్ట్ చేసి ఓటర్లు మీరే నిర్ణయం చేసుకున్నారా?
సార్ ఈ దాడి విషయం వైసీపీ నాయకులకి, ఎమ్మెల్యేలకి ముందుగానే తెలుసు. అందుకే దాడి జరిగిన ఐదు నిమిషాలకే చాలా మంది రియాక్ట్ అయ్యారు అనేది టీడీపీ వాదన సార్.
మాకా ఇప్పుడు టీవీలో చూపెడుతుంటే నువ్వు టీవీలో చూపెడుతుంటే నువ్వు దాడి దగ్గర నిమిషంలో టీవీలో చూపెట్టే కదా, ముందు చూపెట్టేసేవాడి.
అది.
నువ్వు ముందుగా చూపెడితే అది కరెక్ట్.